Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నన్ను బలపరచువాని యందే నేను సమస్తమును చేయగలను. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 13వ వచనం. నన్ను బలపరిచేవాడంటే ఎవరు? దేవుడు తప్ప మనల్ని ఎవరు బలపరచరు, అందరూ బలహీనపరుస్తారు. ఆయన ద్వారా, ఆయనలోనే, ఆయనతోనే, ఆయన ద్వారానే నేను ఏదో పని చేస్తానన్నట్లు ఇక్కడ సమస్తము చేయగలను అంటున్నాడు. హల్లెలూయా. ఈ రోజున మరి కొన్ని కొన్ని పనులు అవ్వట్లేదు మనకి, కొన్ని అవుతున్నాయి, కొన్ని కార్యాలు చూస్తున్నాం, కొన్ని చూడలేకపోతున్నాం. కానీ దేవుడు ఇక్కడ సెలవిస్తున్నాడు, నన్ను బలపరచు అని యందు అంటే దేవుని ద్వారా జరుగుతాయని చెప్పి విశ్వసించండి, ఖచ్చితంగాను కార్యాలు చూడగలుగుతారు. స్తోత్రం దేవా, ఈ వాగ్దానం విన్న వారందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చినందుకు వందనాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థించిన మీ పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్.